పిల్లల గర్భస్థ శిశువుగా ఉన్నప్పటి నుండి వినికిడి లోపం ఉందా లేదా అని తెలుసుకునే సాంకేతిక పరిజ్ఞానం, టెక్నాలజీ ఇప్పుడు అందుబాటులో ఉందని, చిన్నపిల్లల వినికిడి లోపం ఉందా లేదా అన్న విషయాన్ని చిన్నతనంలోనే గుర్తించి సరైన వైద్యం అందించడం ద్వారా వినికిడి లోపాలను రెండు చెవులను పనిచేసే విధంగా చేసుకునే అవకాశం ఉందని ప్రముఖ ఈఎన్టీ డాక్టర్ సుబ్బారాయుడు తెలిపారు. ప్రపంచ వినికిడి లోప నివారణ దినోత్సవం సందర్భంగా కొత్తపేటలోని రాధికారాయుడు హాస్పిటల్లో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో ఆయన మాట్లాడుతూ, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా గతంలో కంటే మెరుగ్గా పన్నెండు లక్షల విలువైన చెవి ఆపరేషన్లు ఇప్పుడు ఉచితంగా చేయడమే కాకుండా వారి ఇంటికి వెళ్లిన తర్వాత కోలుకునే వరకు ఆరోగ్యశ్రీ ద్వారా మందులు అలాగే డబ్బులు కూడా ఇస్తుందని, గతంలో ఇంత ఖరీదైన ఆపరేషన్ చేయడానికి అవకాశం ఉండేది కాదని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది మరియు ఈఎన్టీ డాక్టర్లు పాల్గొన్నారు.
నా పేరు doctor Yarlagadda Subbarayudu, professor of E N T, academic senate member, Y S R Aarogyasri health university. ఈరోజు ప్రపంచ వినికిడి దినోత్సవం. వినికిడి శబ్దం అనేది మానవ జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైనది. ఆది నుంచి కూడా శబ్దం అనేది మనిషి భాష, మాట, మనోవికాసానికి ఎంతో దోహదపడతాయి. ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా జరిగే వినికిడి దినోత్సవం గురించి ప్రజలందరికీ కూడా వినికిడి దాని ఆవశ్యకత, దాన్ని గుర్తించడం కోసం మనం భారీ ఎత్తున మన సామాజిక కార్యక్రమం చేపడుతుంది. ఇందులో భాగంగానే మేము నేను ఒక శ్రీనివాసులు రెడ్డి అనే చిన్నపిల్లవాడు, అనంతపురం నుంచి వచ్చిన బాబు, వెలుపల చెవి, మధ్య చెవి నిర్మాణ దోషాలతో శబ్దం వారి లోపల చెవి చేరకపోవడం వలన అత్యాధునికంగా అయ్యే operation B C I six zero two అనే అత్యాధునిక పరికరాన్ని వారికి ఆపరేషన్ ద్వారా అమర్చడం జరిగింది. ఈ రోజే ఆ పరికరాన్ని ప్రారంభించి వారికి మొదటి శబ్దాన్ని అందించడం జరిగింది. ఎందుకంటే వినికిడి చెప్పారు కదా, మన జీవితంలో ఎంతో ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటుంది. మనిషికి వినికిడి ద్వారానే మాట, భాష, తెలివితేటలు, మనోవికాసం ఏర్పడతాయి. ఈ రెండు లేకపోతే మనిషికి మరియు మన ఇంట్లో ఉండే పెంపుడు జంతువుకి తేడా లేకుండా ఉంటుంది. తెలివితేటలు ముఖ్యంగా పెరగాలంటేనే చెవి ద్వారా సంకేతాలు మెదడుకు చేరడం ద్వారానే తెలివితేటలు అభివృద్ధి చెందుతూ ఉంటాయి. దీనికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా కూడా అభివృద్ధి చెందుతున్న దేశాలన్నీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాయి. ఒక మనిషికి వినికిడి లేకుండా పుట్టిన పిల్లవాడిని కనుక వదిలేస్తే వారి జీవితకాలంలో మూడు లక్షల రూపాయల డాలర్ల వ్యయాన్ని చేయాల్సి వస్తుంది కూడా ప్రపంచ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంచనా వేసింది. అంటే ఈ వినికిడి దోషాన్ని వదిలేయడం వల్ల ఆర్థిక భారం కూడా పెరుగుతుంది. అంటే మీకు సమాజానికి, కుటుంబానికి, సమాజానికే కాకుండా దేశానికి కూడా ఉపయోగం లేని మనుషులుగా మారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి వినికిడిని పుట్టిన వెంటనే గుర్తించాలి. పుట్టిన వెంటనే అంటే పాశ్చాత్య దేశాలు అయితే పుట్టిన వెంటనే నియరేట్ హియరింగ్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ద్వారా ఇంటికి డిశ్చార్జ్ అయ్యే లోపే వినికిడి దోషాన్ని గుర్తించి ఒక నెలలో దాన్ని నిర్ధారించి, రెండో నెలలో దానికి సరిపడిన సహాయాన్ని అందిస్తూ మూడో నెలకే వారికి ఆపరేషన్ అవసరం లేని విషయం కూడా నిర్ధారిస్తారు. సంవత్సరం నిండేసరికి కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్ చేసి వారి వినికిడి అందిస్తే వారు సాధారణ పౌరుగా ఎదుగుతూ ఉంటారు. కాబట్టి మనకున్న అపోహలు, మూఢనమ్మకాల ద్వారా మనం తొందరగా వినికిడి దోషాన్ని గుర్తించలేకపోతూ ఉన్నాము. మా మేనమామ మాట్లాడలేదు, మేనత్త మాట్లాడలేదు, మనం వినికిడి వస్తువులు ఎదురు చూస్తూ ఉంటాం. విషయం.